హాయ్ అండి, గున్ని రసోయిలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు ఎంతో ఎంతో టేస్టీగా ఉన్న ఈవినింగ్ స్నాక్స్ bread పిజ్జా అనండి, bread toast అనండి, ఏదైనా సరే చెప్తానండి. చాలా బాగుంటుంది. రండి, దీనికి ఏమిటేమిటి కావాలో చెప్తాను అండి. దీనికోసం కావాలి అరకప్పు నూక, ఇది గోధుమ నూక అండి, బటరు, అరకప్పు పెరుగు, అలాగే క్యాప్సికమ్, చిన్న చిన్నగా తరిగిన క్యాప్సికము, కార్ను, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, క్యాబేజు, క్యారెట్, ఇవి సన్నగా తరుక్కున్నానండి. తర్వాత బీన్స్, రెండు బీన్స్, టమాటా సాసు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు అండి సన్నగా తరుక్కున్నవి, కొత్తిమీర, టమాటా, ఇది ఒక టమాటా సన్నగా తరుక్కుంది, ఇంకా బ్రెడ్, నాలుగు పీసులు బ్రెడ్ అండి. ఇది మనకు కావాల్సింది. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. ఇలా బ్రెడ్ పీస్ తీసుకోవాలి, కార్నర్స్ కట్ చేసేయాలి. చూడండి, ఇలా ఈ పక్కన పెట్టుకోవాలండి. వీటికి కూడా తీసేస్తాను. ఇలా నాలుగు పీసులు పక్కన పెట్టుకోవాలి. ముందుగా బౌల్ తీసుకున్నాను, అందులో పెరుగు, నూక, అలాగే అన్ని కూర ముక్కలు, తరుక్కొని కూర ముక్కలన్నీ వేసుకోవాలండి. అందులోని ఉల్లిపాయలు, కార్ను, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు సన్నగా తరిగేసి. ఇగో బీన్స్ ఇవన్నీ వేసుకున్నాను. వేసుకొని కలుపుకోవాలి. సన్నగా తరుక్కొని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు అండి, మనకి ఎంత కావాలో అంత వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టఫింగ్ తయారైపోయిందండి. ఇలా స్టఫింగ్ తయారవుతుంది. ఇప్పుడు చూడండి, బ్రెడ్ పీస్ తీసుకున్నాను. ఓ పక్క బటర్ రాసుకోవాలి. నాలుగు పీసులకి రాసేసుకోవాలండి. ఇలాగా ఇలా రాసేసుకోవాలి. రాసుకొని పెట్టుకోవాలి. చూడండి, నాలుగుకి బటర్ రాసుకున్నాను కదా. ఇప్పుడు రెండో పక్క సాస్, టమాటా సాస్ రాసుకోవాలి.
ఇలా రాసి పెట్టుకోవాలి. చూడండి, ఎటైతే టమాటా సాస్ రాసుకున్నానో అటుపక్క ఇప్పుడు చేసిన స్టఫింగు పెట్టుకోవాలి. ఈక్వల్గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని రెడీ చేసి నాలుగు పెట్టుకోవాలి. చూడండి, ఇలా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. చూడండి, గ్యాస్ ఆన్ చేసుకున్నాను, పెన్నం పెట్టుకున్నాను. దాని మీద ఇగో బటర్ ఉన్న సైడ్ కిందన వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కాల్చుకోవాలి. ఇలా మెల్లిగా తీసుకొని ఇలా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. చూడండి, ఇలా రెండు పక్కలా కాల్చుకోవాలి. మీరు దీని దీని మీద ఒకవేళ కానీ మీకు చీజ్ ఉంటే చీజ్ కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇదిగో చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇదిగో అయిపోయండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుంటాను. ఇదిగోటండి, ఎంతో ఎంతో టేస్టీగా ఉన్న పిజ్జా bread toast రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చూడ్డానికి ఎంత బాగుంది, తినడానికి అంతే బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.